HDFC bank ఖాతాదారులకు ఒక చిన్న వెసులుబాటును ఆ bank తొలగించింది. అదేంటంటే, ఇంతకు ముందు మనం ఏ చిన్న లావాదేవీ యూపీఐ ద్వారా చేసినా దానికి bank ద్వారా మెసేజ్ వస్తూ ఉండేది. ఉదాహరణకు 1 రూపాయి, 2 రూపాయలు, 99 రూపాయలు ఇలా ఎంత చేసినా కూడా bank నుంచి మెసేజ్ వస్తూ ఉండేది. కాకపోతే ఇకపై అలాంటి వెసులుబాటు HDFC bank ఖాతాదారులకు లేదు. కనీసం 100 రూపాయల కంటే ఎక్కువ యూపీఐ పేమెంట్స్ చేసిన సమయంలో మాత్రమే వారికి మెసేజ్ వస్తుంది. అలాగే మీకు ఎవరైనా డబ్బులు పంపినా కూడా ఇదివరకు ఎంత పంపితే అంత మెసేజ్ వస్తూ ఉండేది. కానీ ఇకపై 500 రూపాయల కంటే ఎక్కువ డబ్బులను మీకు యూపీఐ ద్వారా పంపిస్తేనే HDFC bank message పంపిస్తుంది. ఇలా ఎందుకు చేస్తుంది అని అనుమానం మీకు వచ్చుండొచ్చు. ఒక ట్రాన్సాక్షన్ను చేసినప్పుడు మీకు కంపెనీ అనేది ఒక మెసేజ్ పంపడానికి వారికి 1 పైసా నుంచి 3 పైసల వరకు ఖర్చు అవుతుంది. ఇలా అతి చిన్న లావాదేవీలు యూపీఐ ద్వారా భారతదేశంలో అత్యంత ఎక్కువగా జరుగుతూ ఉండడంతో ఆ ఖర్చులు తగ్గించుకోవడం కోసం HDFC సంస్థ ఇలాంటి కొత్త విధానాన్ని అమలు చేసినట్లు తెలుస్తోంది. ఇకపై ఏదైనా చిన్న పేమెంట్లు చేసిన తర్వాత మెసేజ్ వస్తుంది అని ఎదురు చూడకుండా మీ bank బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం మంచిది. అలాగే ఎవరైనా మీకు డబ్బులు పంపినా కూడా మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉండకుండా బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం మంచిది.